ఈ నెల 22వ తేదీన నెల్లూరు జిల్లా కావలిలో మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్ జరగనున్నాయి. శ్రీకాకుళం జిల్లా నుంచి 10 మంది బాడీ బిల్డర్లు ఎంపికయ్యారు. సోనీ ఫిట్నెస్ ఆధ్వర్యంలో నిన్న పొందూరులో బెంచ్ ప్రెస్ పోటీల్లో జిల్లా స్థాయిలో జరిగాయి. ఆ కార్యక్రమంలో కొంతమంది బాడీ బిల్డర్లకు ఎంపిక చేశారు. స్టార్ బాడీ బిల్డర్స్ ప్రధాన కార్యదర్శి Vijay Kumar, the Andhra body builders association జిల్లా secretary K Gaurishankar, Amadalavalasa B Ramesh, Vizianagaram వారు పరిరక్షణలో ఎంపిక చేశారు. అవినాష్ పలాస 60 కేజీలు, కె గౌరీశంకర్ 75 కేజీలు, ఆమదాలవలస ఎస్ ప్రేమకుమార్ 55 కేజీలు, శివపలాస 65 కేజీలు. ఈ కార్యక్రమంలో బలగా శంకర్ భాస్కర్రావు, జిల్లా తెలుగు యువత general secretary Shri Ranganayakulu, TDP town president Chigurupalli Rammohan, TDP మండల president Anakapalli Srinu, Degala Ramu, Sony fitness power lifters Ramanjaneyulu, gym అధినేత Shekhar, senior Razak Madina, body builders, weight lifters, power lifters పాల్గొన్నారు.
తొందరగా రావాల్సిందిగా కోరుచున్నాం, టైం లేదు. చేయడం జరుగుతున్నది కావున మీరందరూ సపోర్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుచున్నాం.